Hi friends, welcome back to our channel. ఈరోజైతే శ్రావణ మాసం సందర్భంగా ఇంట్లో ఉన్నటువంటి స్టీల్ సామాన్ మొత్తం కూడా శుభ్రంగా వాటర్ వాష్ చేసి ఇలా మంచం మీద అయితే మొత్తం పరిచేసాం. వీటిలో ఇంకా తడి ఉంటుంది. ఈ తడంతా పోవాలంటే ఒక డ్రై క్లాత్, ఒక పొడి క్లాత్ అనేది తీసుకొని శుభ్రంగా ఇదంతా వాటర్ అంతా కూడా క్లీన్ చేసి నీట్గా తుడిచి అవి ఫ్యాన్ కింద ఆరబెడదాం. ఆరబెట్టి డ్రై అయిన తర్వాత అందులో మనం కిరాణా సరుకులు ఏదైతే సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకున్నామో అవన్నీ కూడా ఫిల్ చేసుకోవచ్చు. ముందైతే ఈ పాత్రలన్నీ కూడా డ్రై కావాలి, must and should be. So ఇప్పుడు ఏమేంటి అనేది చూపిస్తాను చూడండి. రెడీ, ఇవన్నీ కూడా స్టీల్ సామాన్లే. మొత్తం పొడి క్లాత్తో, డ్రై క్లాత్తో మొత్తం శుభ్రంగా తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టాం హాల్లో. ఇవన్నీ కూడా స్టీల్ సామాన్లు అనమాట. ఇవన్నీ చూస్తుంటే ఒక స్టీల్ షాప్ పెట్టుకోవడం బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని కవర్ అయినాయి. చపాతీ కర్రలు అంట, తర్వాత డిష్ గిన్నెలు ఉన్నాయి, తర్వాత సరుకులు నింపడానికి పెద్ద పెద్ద బౌల్స్ నుంచి ఒక 5, 6, 7 items up and down అనమాట. ఒక పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు ఉన్నాయి. తర్వాత చిన్న చిన్న గ్లాసెస్, కర్రీ గిన్నెలు, తర్వాత కప్స్, టీ కప్స్ ఉన్నాయి. తర్వాత గంటెలు, చిన్న గంటలు, పెద్ద గంటలు, తర్వాత ఆల్మోస్ట్ కవర్ అయినాయి. ఇదనమాట మా కిచెన్ ఏరియా. ఇప్పుడు చూపిస్తా. ఈ 2 ర్యాక్స్లోనే మేము మొత్తం అన్నీ కూడా స్టీల్ సామాన్లు అన్నీ కూడా సర్ది పెట్టుకుంటాం. ఇటు సైడ్ వచ్చేసి ఒక ర్యాక్ వరకు దేవుడిది పూజ చేయడానికి యూజ్ చేస్తాం అనమాట. ఇవన్నీ కూడా ఐటమ్స్, కిరాణా సరుకులు అనమాట. ఇంకా వేరే ఉన్నాయి, అవి ఇంకా చూపించట్లేదు మీకు, బ్యాగులో ఉన్నాయి, తీయాలి. సో ఈ ర్యాకుల్లో మేము మామూలు జనరల్గా ఏంటంటే ఎప్పుడు కూడా పేపర్ వేస్తాం. సో వాల్ కేర్ అంతా కూడా డ్యామేజ్ అవుతుంది తడిగా ఉన్నటువంటి పాత్రలు పెట్టినప్పుడు. సో ఇది పేపర్ విత్ క్లాత్తో వచ్చినటువంటి లేటెస్ట్ మోడల్ అనమాట. తడిగా ఉన్న వేసినా కూడా ఏమైనా వాటర్ పడ్డా మనం డస్ట్ పడినప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ ఆ పేపర్ టైప్లో వేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఆ స్టీల్ సామాన్లు అన్నీ కూడా సర్దినే చూపిస్తాను ర్యాక్స్లో. ఇవన్నీ కూడా చూడండి, పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు అలా ఒక 7, 6 ఐటమ్స్ ఉన్నాయన్నమాట. Big size, medium size, small size, ఇంకా స్మాల్ సైజు అట్లా. ప్లస్ డిష్ గిన్నెలు కూడా ఉన్నాయి. తర్వాత ఇవి వచ్చేసి కూడా ఏవి ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా కొన్ని యూజ్ చేస్తాం, బాక్స్లో ఏదైనా పెట్టుకోవడానికి అనమాట. అందులో సరుకులు ఇవన్నీ కూడా కిచెన్కి సంబంధించినటువంటి ఐటమ్స్, సబ్బులు, సోప్స్, పెసరపప్పు, కందిపప్పు, పచ్చనిపప్పు, అవన్నీ ఇంకా స్టాక్ చాలా ఉన్నాయి అనమాట. అవన్నీ సదరాలి. ప్రస్తుతానికైతే ఉన్న స్టాక్ సూపర్ మార్కెట్లో తెచ్చిన కిరాణా సరుకులన్నీ కూడా అందులో స్టోర్ చేసి పెట్టేసేసాం, అయిపోయింది. ఇది వచ్చేసి కిందదనమాట, కింద ర్యాక్ ఇది.
ఇది ఓవరాల్గా కిచెన్ అయితే మొత్తం స్టీల్ సామాన్లు నీట్గా క్లీన్ చేసి సర్దాము. ఒక 2-3 అవర్స్ పట్టింది. ఇప్పుడు వచ్చేసి దేవుడి పూజ అయితే ఈరోజు sravanamasam first day సందర్భంగా మొదటి రోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా ఫ్లవర్స్ ఇంకా డెకరేట్ చేయలేదు, ఎందుకంటే ఈరోజు ఇక్కడ బాగా హెవీ రైన్స్ అనమాట. అందువల్ల బయటకు వెళ్ళలేదు, పూలు తీసుకురావడానికి వీలు పడలేదు. ఇంట్లో ఉన్న చెట్లకు ఉన్నటువంటి పూలతోటి మేము పూజ అయితే కంప్లీట్ చేసాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా కిచెన్లో ఇలా నీట్గా సర్ది పెట్టుకోండి. వీలైనంత వరకు ఒక 3-4 మంత్స్కి ఒకసారి డస్ట్ ఫార్మేషన్ కాకుండా, ఓకేనా. ఫైనల్గా sravanamasam మొదటి రోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోని కనుక ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.